హాయ్ అండి, పదిహేను కిలోల చికెన్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఆనియన్స్ వచ్చి ఒక కిలో తీసుకున్నాము. తర్వాత టమోటాలు ఒక టూ kgs తీసుకున్నాము. ఇది వచ్చి మా అక్క మా బావగారు ఇద్దరు కలిసి బాగా చక్కగా చేస్తారు. ఇది వచ్చేసి అకీరా పాప బర్త్డే కాబట్టి అందుకని అందరికీ భోజనాలు రెడీ చేస్తూ ఉన్నాము. బావేమంటే ఆయిల్ దగ్గర ఉండి అన్నీ ఫ్రై చేస్తూ ఉన్నారు. చాలా చక్కగా చేస్తారు బావగారు. ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని మసాలాలన్నీ దాంట్లోనే ఆయిల్లోనే ఫ్రై చేసేసి ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత టమోటాలు వేశారు. టమోటాలు వేసిన ఒక పది నిమిషాల తర్వాత ఈ దీనికి గంటి కొంచెం చి చిన్నదిగా ఉండడం వల్ల బాగా సెగ తగులుతుంది. తర్వాత నేను వేరే దగ్గరికి వెళ్ళి మళ్ళీ పెద్ద గంటి తీసుకొచ్చాను. అప్పటి వరకు ఆ గంటితోనే చాలా ఇబ్బందిగా పాపం కష్టపడి చేశారు. తర్వాత టమోటా పేస్టు ఆల్రెడీ మేము టూ kgs అన్నాం కదా, వన్ కేజీ వచ్చి ఫ్రై చేసుకున్నాము. వన్ కేజీ పేస్ట్ చేసుకొని ఆయిల్లోని బాగా ఫ్రై చేయని ఫ్రై చేసేసారు. తర్వాత ఆనియన్స్ వన్ కేజీ వచ్చి మనము ఫ్రై చేసుకున్నాము. ఈ హాఫ్ కేజీ వచ్చి పేస్ట్ వేసుకొని దాంట్లో బాగా ఫ్రై చేశారు. మొత్తం ఆయిల్ ఎక్కువ ఆయిల్ వేయలేదు. తర్వాత అల్లం సపరేట్గా మేము మిక్సీ పెట్టుకున్నాము. అల్లం బాగా ఫ్రై చేసిన తర్వాత తర్వాత వెల్లుల్లి కూడా సపరేట్గా అక్క వేస్తూ ఉంది. ఇట్లాగా మొత్తం ఫ్రై అంతా అయిపోయిన తర్వాత అంతే అండి. వీళ్ళు చేస్తూ ఉంటే నాకైతే ఈజీగానే అనిపించింది. కానీ పొయ్యి దగ్గర స్టవ్ దగ్గర ఉండి ఇవి కలబెడుతూ ఉంటే చాలా కా అక్క మళ్ళీ అక్క మార్చుకునింది కలబెడతానని, కానీ అక్క మాత్రం కలబెట్టలేకపోయింది. ఎందుకంటే ఆ గంటి కొంచెం చిన్నదిగా ఉండడం వల్ల కలబెట్టలేకపోయింది. బావగారు మొత్తం చికెన్ మొత్తం కడిగి దాంట్లో వేస్తూ ఉన్నారు. మొత్తం ఫిఫ్టీన్ kgs అండి. ఒక హండ్రెడ్ మెంబర్స్ కానీ మేము తెప్పించాము. సెవెంటీ మెంబర్స్కి అయితే కరెక్ట్గా బాగా సరిపోతుంది అని చెప్పేసి మేము ఎక్కువగానే తెప్పించాను నేను. ఇంకా అక్క బాగా కలబెట్టలేదని చెప్పేసి ఇంకా బావగారు వచ్చారు. బావగారు వచ్చి మొత్తం కలబెడుతూ ఉన్నారు. ఇట్లా కలబెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే మూతేసి అలాగే బాగా ఫ్రై చేసేసారు. దాంట్లోనే ఉడకనిచ్చారు. దాంట్లోనే సాల్ట్, తర్వాత కారం, తర్వాత పసుపు అన్నీ దీంట్లోనే వేసి బాగా ఫ్రై చేసేసుకున్నారు.
ఎక్కువ వాటర్ కూడా పోయలేదు, ఎందుకంటే మనము దీంట్లోనే వాటర్ మనకు బాగా ఊరుతుంది కాబట్టి వాటర్ కూడా ఎక్కువ పోయలేదు. బిర్యానీ సపరేట్గా చేసాము, చికెన్ కూడా సపరేట్గా చేసాము. సాదా బిర్యానీ, చికెన్ దాంట్లో వేయలేదు. అంతే అండి. ఆ రోజు మాత్రం అక్క బావగారు ఇద్దరు బాగా కష్టపడ్డారు. మేమంతా కట్ కట్ చేసుకుంటూ ఇంకా వడలు, కేసరి, నెక్స్ట్ వచ్చి సాదా బిర్యానీకి వీటన్నిటికీ అన్నీ రెడీ చేస్తూ ఉన్నాము. అక్కేమో పసుపు వేస్తూ ఉంది. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్ వేసింది. అంతేనండి, చికెన్ గ్రేవీ లాగా బాగా వచ్చింది. అయితే అందరికీ సరిపోయిందండి. అందరికీ సరిపోయి మిగిలింది కూడా. చాలా హ్యాపీగా అనిపించింది.